Hello everyone, summer అయితే వచ్చేసింది కదండి. సమ్మర్ వచ్చిందంటేనే ఫుల్ వర్క్స్ ఉంటాయి స్టార్టింగ్లో. సమ్మర్ సీజన్ అంటేనే మనకి మెయిన్ గుర్తొచ్చేది పచ్చళ్ళు. సంవత్సరం పాటు నిల్వ ఉండేవన్నీ ఇప్పుడే కదా పెట్టుకుంటాము. లైక్ పచ్చళ్ళు, వడియాలు, కారం అవి. ఆల్రెడీ వడియాలు అవి పెట్టేశారు, కారం కూడా పట్టించేశారండి. ఇంకా మెయిన్ మిగిలింది పచ్చళ్ళు. ఏప్రిల్ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా పచ్చళ్ళు కూడా అయితే పెడతాం స్టార్ట్ చేస్తారు అందరూ నాకు తెలిసి. మా మమ్మీ అయితే ఈరోజు వచ్చేసి అయితే మాగాయ పచ్చడి పెడుతుందండి. మా మమ్మీ స్టైల్లో మాగాయ పచ్చడి ఎలా పెట్టారో చూడండి. ఫస్ట్ అయితే మామిడికాయలను అయితే క్లీన్ చేసుకుని పీల్ చేసుకోవాలని తొక్కని, తర్వాత పొడుగ్గా అయితే ముక్కలు కోసుకుని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఎండలో పెట్టుకోవాలండి. ఈవినింగ్ మనం పచ్చడి పెట్టే ముందు అయితే దానికి కావాల్సిన క్వాంటిటీలో అయితే ఆవు పిండి, ఎల్లుల్లిపాయ, ఉప్పు, కారం అవన్నీ అయితే కొలిసేసుకుని కలుపుకుని పెట్టుకోవాలండి. తర్వాత ఎండిన మాగాయ ముక్కలను అయితే ఇలా నూనెలో వేసుకుని అయితే ఆ కారంలో అయితే వేసేసుకోవాలి. ఆ కారంలో కలిపి ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటామండి. ఈ డబ్బాలో స్టోర్ చేసుకున్నప్పుడు మనం త్రీ డేస్ తర్వాత మళ్ళీ తీసి కలుపుకుని ఏమన్నా ఉప్పు అవి తక్కువ అయితే యాడ్ చేసుకుని పెట్టుకుంటే సరిపోద్దండి. ఇది సంవత్సరం పాటు నిల్వ అలా ఉంటుంది. కొంతమంది పచ్చి మా ఇది వచ్చేసి అయితే పచ్చి మాగాయ అండి. కొంతమంది ఎండు మాగాయ కూడా పెట్టుకుంటారు. అంటే ముక్కల్ని టూ త్రీ డేస్ అయితే ఎండబెట్టుకుని అయితే పెట్టుకుంటారు. సో ఇదైతే పచ్చి మాగాయ అండి. నాకైతే చాలా ఇష్టం మా మమ్మీ స్టైల్లో అయితే. మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you, bye.